హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే వెండి పట్టీలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇలా బ్లాక్గా అయిపోయిన, ఎంత నల్లగా మురికి పట్టేసిన పట్టీలైనా సరే నేను చెప్పే ఈ చిట్కాతో చాలా తెల్లగా అయితే కొత్త వాటిలాగా వస్తాయండి. ఎలాంటి వేడి నీళ్ళు గ్యాస్ మీద కూడా మరిగించక్కర్లేదండి. నేను చెప్పిన రెండే రెండు వస్తువులతో అయితే చాలా తెల్లగా అయితే మార్చొచ్చండి, కొత్త పట్టీలా అవుతాయి. దానికోసం నేను ఒక పళ్ళెం తీసుకుని కెమెరా ముందే క్లీన్ చేసి చూపిస్తానండి. చూడండి, ఒక పళ్ళెం తీసుకుని అందులో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఒక నిమ్మకాయ అండి, అలానే ఒక షాంపూ. మీరా షాంపూ తీసుకున్నాను నేనైతే, కుంకుడుకాయ షాంపూ. ఇప్పుడు వీటితో క్లీన్ చేసి చూపిస్తాను. నిమ్మకాయ ఇలా రెండు రెండు ముక్కలు కోసుకుని పెట్టుకోవాలండి. అలానే పట్టీలు తడపకూడదండి, పొడిగా ఉన్న పట్టీల మీదే ఈ టిప్ ట్రై చేయాలి. షాంపూ అయితే కట్ చేసుకుని డైరెక్ట్గా పట్టీల మీద వేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా షాంపూ వేసుకున్న తర్వాత దానిపైన నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఒక్కసారి ఈ టిప్ ట్రై చేయండి. ఇలా ఒక బ్రష్ తీసుకుని బాగా క్లీన్ చేయాలండి. ఇలా నెమ్మదిగా ఒక్కొక్క పట్టి కూడా క్లీన్గా తోమాలండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇలా అయితే మొత్తం క్లీన్ చేయాలండి, బాగా తోమాలి.
రెండు వైపులా కూడా బాగా బ్రష్తో రుద్ది తోమాలండి. వెండి పట్టీలే కదండి, వెండి వస్తువులైనా సరే ఈ నిమ్మకాయ షాంపూతో ఒకసారి తోమి చూడండి, కొత్త వాటిలా మెరుస్తాయి. పట్టీలు వాటర్ వల్ల కూడా బ్లాక్గా అయిపోతాయండి. ఇలా ఒకసారి వన్ మంత్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి ఇలా సింపుల్గా ఒక ఐదు నిమిషాలు క్లీన్ చేసుకుంటే మన పట్టీలు ఎప్పుడూ కూడా కొత్త వాటిలాగే ఉంటాయండి. అలానే నేను ఇంకో కొంచెం నిమ్మరసం వేసి అయితే రుద్దుతున్నానండి, చేతులతో రఫ్ చేస్తున్నాను. ఇలా మెల్లగా తోముకోవాలండి, చేతులతో అయితే రుద్దాలి. పట్టీలు ఇలా తోమేటప్పుడు కొంచెం గుచ్చుకుంటాయి, జాగ్రత్తగా తోముకోండి. అలానే ఇంకొంచెం షాంపూ కూడా వేసి అయితే బాగా రుద్ది తోముతున్నాను నేను. ఇలా అయితే తోముతూ శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, పట్టీలు తోమక ముందు ఇప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. చూడండి, చాలా సింపుల్గా ఇలా ఒక ఐదు నిమిషాల్లో మన పట్టీలు తెల్లగా అయితే మార్చుకోవచ్చండి టిప్పు వాడితే. ఇలానే రెండో పట్టీ కూడా క్లీన్ చేస్తానండి. రెండో పట్టీ కూడా అయితే క్లీన్ చేసుకుందాం.
వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. నేనైతే నెమ్మదిగానే క్లీన్ చేశాను. వీడియోలో అంతా ఎక్కువ అవుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. చూడండి, ఇలా వాటర్తో అయితే క్లీన్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే చాలా నీట్గా క్లీన్ అయ్యాయండి. మీకు కూడా ఈ టిప్ యూస్ అవుతుందంటే ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఒకసారి అయితే నేను మళ్ళీ మంచి నీళ్ళతో అయితే కడిగి తీసుకొస్తానండి. చూడండి, ఒకసారి ఇలా క్లాత్తో తుడుచుకుని చూడండి ఫ్రెండ్స్, ముందు పట్టీలకి ఇప్పుడు పట్టీలకి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.